Palamaner పట్టణంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లోక్సభ ప్యానెల్ స్పీకర్ మరియు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి విచ్చేశారు. పలమనేర్ పురపాలక సంఘం పరిధికి సంబంధించి ఏడు వందల ఎనభై ఐదు సంఘాలకు వైఎస్ఆర్ ఆసరా పథకం నాలుగో విడత మంజూరైన ఏడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల ఆరు వందల రెండు రూపాయలను లోక్సభ ప్యానెల్ స్పీకరు మరియు రాజంపేట ఎంపీ పెదిరెడ్డి మిథున్ రెడ్డి, ఎంపీ రెడ్డప్ప, ఎమ్మెల్యే వెంకటేగౌడ మరియు ఎమ్మెల్సీ భరత్ కలిసి మెగా చెక్కును లబ్ధిదారులైన మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో హామీలు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని, జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి ప్రజలను ఇబ్బందులకు గురిచేశారని, ఇంకో రెండు నెలలలో ఎన్నికలు రాబోతున్నాయని, తెలుగుదేశం పార్టీ వారు ఓట్ల కోసం కల్లిబుల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారని, వారు గెలిస్తే వాలంటరీ వ్యవస్థను తీసివేసి జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేస్తారని, అటువంటి సందర్భంలో మీ పెన్షన్ కోసం వారి చుట్టూ తిరగవలసి వస్తుందని, గతంలో చంద్రబాబు చేయలేని హంద్రీనీవాను గాలేరు నుండి కుప్పంకు తీసుకుని వచ్చేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏర్పాట్లు చేస్తున్నారని, మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని, ఇప్పుడున్న పథకాలు యథావిధిగా కొనసాగుతాయని, పలమనేర్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రెండోసారి పోటీ చేస్తున్న వెంకటేగౌడ గెలుపు కోసం అందరూ కలిసి కృషి చేద్దామని తెలిపిన లోక్సభ ప్యానెల్ స్పీకర్ మరియు రాజంపేట ఎంపీ పెదిరెడ్డి మిథున్ రెడ్డి.
వారిని పుష్పగుచ్చాలతో వేదిక అలంకరించవలసిందిగా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. దయచేసి సభ్యులందరూ కూడా వారి వారి సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. ఇతర కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మీ సీట్లలో మీరు కూర్చుంటే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతుంది. దయచేసి కొంచెం
మండి సుధా గారికి, ఇంకా కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ.
ఇతర ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా అధికారులకు నా నమస్కారాలు. ఈరోజు పలమనేరు పట్టణంలో ఆసరా ప్రోగ్రాం సంబంధించి మన
ఈ రోజు ఈ ఆసరా అనే కార్యక్రమం ఎందుకు పుట్టింది, ఎక్కడి నుంచి పుట్టింది అని ఇక్కడ విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలు అందరూ కూడా తెలుసుకోవాలక్క. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ ఆసరా పేరు ఎందుకు పెట్టారు, ఈ కార్యక్రమం ఎప్పుడు పుట్టింది అంటే ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరు అందరూ గమనించారప్పుడు టీవీ పెడితే అక్క చెల్లెమ్మలారా మీ డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా డ్వాక్రా కొట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ రోజు మీ అప్పు తీర్చకపోతే మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఈనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అప్పును ఎలా తీర్చగలగాలి, అక్క చెల్లెమ్మల ఆవేదనను మనం ఎలా తీర్చగలుగుతాం, వాళ్ళకు మంచి చేసిన వాళ్ళు ఎలా అవుతాం అని ఆలోచించి మీ అప్పును మనం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు లాగా నేను ఒకేసారి మాఫీ చేస్తానని అబద్ధాలు చెప్పలేను, నేను చెప్పినటువంటి మాట మీద ఉంటాను, మీరు నాకు అవకాశం ఇస్తే మీ అప్పును నాలుగు విడతలుగా నేను ఆసరా ద్వారా మీ అప్పును చెల్లిస్తాను అని చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. ఆ ఇచ్చిన మాట కోసం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడత, రెండో విడత, మూడో విడత, ఈనాడు నాలుగో విడత. ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలారా, మీ అప్పు ఉండింది ఆ రోజు ముప్పై కోట్లు. ఈ ముప్పై కోట్ల రూపాయల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతలుగా మీ అప్పును నేను తీరుస్తానని చెప్పి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడే కొద్దిగా నేను మీకు అందరికీ కూడా ఒకటి చెప్పాలక, ఇక్కడ విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు, అమ్మ తాతలకు అందరికీ కూడా నేను ముఖ్యంగా ఒకటి తెలియజేస్తా. నేను శాసనసభ్యుడు కాకముందు ప్రతి గడపకు రెండు సార్లు వచ్చాం. వచ్చి అక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల పథకాలన్నీ కూడా అమలు చేస్తారు, మీరు మాకు అవకాశం ఇవ్వండి, మీరు అవకాశం ఇస్తే మేమంతా మళ్ళీ తిరిగి మీ ఇంటికి వచ్చి మీ సమస్య ఏదున్నా మేము పరిష్కరిస్తాం, మీతో కలిసే ఉంటాం, మీతో కలిసే జీవిస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ అక్క, నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలారా, ప్రతి గడపకు రెండు సార్లు వచ్చానా లేదా నేను అడుగుతా ఉన్నా తల్లి. గతంలో ఏనాడైనా ఏ శాసనసభ్యుడైనా మీ గడప దగ్గరికి ఎన్నికల సమయంలో వచ్చేవాళ్ళు మళ్ళీ ఎన్నికల దాకా ఎవరైనా మీ దగ్గరకు వచ్చారని అడుగుతా ఉన్నా అక్క చెల్లెళ్ళారా మిమ్మల్ని. నేను నేను వచ్చానా లేదా చెప్పండి తల్లి. వచ్చింటే జోరుగా చప్పట్లతో వినిపించాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తెలియాలి. గట్టిగా చప్పట్లు కొట్టి మరీ వినిపించాలి. మీరు మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రతిపక్ష నాయకులు ఇప్పుడు వస్తున్నారు, మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఏదో కార్యక్రమాలు చెప్తున్నారు. అమ్మఒడి మీ ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఇస్తున్నారు, మేము గెలిస్తే మీ ముగ్గురు పిల్లలకి ఇస్తాను అంటున్నాడు. అమ్మా, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి తల్లి, ఆనాడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీవీ పెడితే, అవ్వా ఏమి నీ మెళ్ళ చైన్ లేదే, పసుపు తాడు వేసుకున్నావే అని అడిగాడు. ఆ అవ్వ చెప్పింది, అయ్యా కష్టం వచ్చింది, నేను బ్యాంకులో కుదువు పెట్టాను అంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు అవ్వ ఆ రోజు? బాబు ముఖ్యమంత్రి అయితే బ్యాంకులో ఉండే బంగారం మీ బీరువాలో తెచ్చి పెడతానన్నారు. చెప్పాడా లేదా అవ్వ? ఇక్కడ ఉన్నటువంటి అవ్వ తాతల్ని అక్క చెల్లెలందరినీ అడుగుతున్నా నేను, ఏ ఒక్కరికైనా బ్యాంకు నుంచి మీ బీరువాకి బంగారం వచ్చినటువంటి వాళ్ళు ఉంటే చేతులు పైకెత్తండి తల్లి. అదే విధంగా అలివి కాని హామీలు ఆరు వందల హామీలు చెప్పాడు. బాబు వస్తే జాబ్ వస్తుందన్నాడు. మీ కుటుంబాల్లో ఎవరికైనా జాబ్ ఇచ్చాడా తల్లి అడుగుతా ఉన్నా, ఇవ్వలేదు. అదే విధంగా మీకు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చెప్పాడు, రైతులకు రైతు రుణమాఫీ చెప్పాడు. అన్నీ చెప్పిన తర్వాత మీరు అయ్యో మా అప్పు తీరుస్తాడేమో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీరు ఓట్లేస్తే ఆ ఓట్లతో గెలిచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ తరువాత జరిగిన పరిణామాలు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తే ఆనాటి నుంచి ఈనాటి వరకు మన ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే చెప్పారు, ప్రజలతోనే ఉండండి, ప్రజలతోనే మమేకమవ్వండి, ఎల్లప్పుడూ ప్రజల సమస్యలు పరిష్కరించుకుంటూ వాళ్ళతోనే మీ జీవితాన్ని నడపండి అంటే మేము శిరస్సు వహించి మీతో కలిసి నడుస్తున్నామా లేదా అని అడుగుతా ఉన్నాం. ఇంకా మరి ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి, ఒకటిన్నర నెలలో ఎన్నికలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెమ్మలారా, ఈ రోజు ఈ వేదిక ద్వారా మీకు ఒకటే తెలియజేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది తల్లి, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి బ్యాంక్ అకౌంట్ ఉంది కదా తల్లి. మీరందరూ కూడా ఈ రోజు ఈ మీటింగ్ అయిన తర్వాత ఇంటికి పోయి మీరు బీరువాలో పెట్టిండే ఆ బ్యాంకు పాస్బుక్ తీసుకొని చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అకౌంట్ లో డబ్బులు ఎంత పడింది లెక్కేయండి. ఎవరైనా లెక్కరాని వాళ్ళుంటే పక్కింటో పిలిచి మరి లెక్కేపించుకోండి, గుర్తుపెట్టుకొని చెప్తా ఉన్నా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు మీ అకౌంట్ లో డబ్బులు ఎంత పడింది తల్లి లెక్కేసుకోండి. మీకు మీ కుటుంబానికి మంచి జరిగింటేనే మాకు ఓటేయండి తల్లిని మేము అడుగుతా ఉన్నామమ్మా. న్యాయమా కాదా మేము అడిగేది? మంచి చేశాం, మాకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి అని తెలియజేస్తా ఉన్నాం. మేము ఎన్నికల కోసం వచ్చిన వాళ్ళు కాదు, శాసనసభ్యుడు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీతోనే ఉన్నాం, మీతోనే కలిసి ప్రయాణం చేశాం. కాబట్టి మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి, మీ ఊర్లలో స్కూళ్ళు, ఈ రోజు మీ పరిసర ప్రాంతాల అభివృద్ధి అన్ని గమనించండి. ఈ రోజు అక్క చెల్లెమ్మలారా, ఎవరైతే ఈ సంఘాల్లో ఉన్నారో ఇరవై లక్షల రూపాయలు గ్రూపుకు లోన్ ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి, డెబ్బై ఐదు పైసలు వడ్డీతో. ఈ రకంగా ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి మహిళల గురించి ఆలోచించినటువంటి దాఖలాలు ఎక్కడా లేదు తల్లి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరందరూ కూడా, రాబోయే ఎన్నికల్లో మీరు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఇక్కడ నన్ను గెలిపిస్తే, జగనన్న అక్కడ ముఖ్యమంత్రి అయితే మీ ముఖాల్లో ఈ చిరునవ్వు ఇలాగే ఉంటుంది తల్లి, గుర్తుపెట్టుకోండి. మాయ మాటలు నమ్మద్దండి. తెలుగుదేశం వాళ్ళందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్క కుటుంబానికి మీకు పథకాలు వచ్చాయా లేదా? ఈ రోజు మున్సిపాలిటీలో ఈరోజు తెలియజేస్తా ఉన్నా, ఎన్ని వేల మందికి మనం ఇల్లు ఇచ్చాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కరైనా ఒక్క ఇల్లు కట్టుకొని, ఒక్క ఒక్క ఇల్లు కట్టుకొని ఉంటే మీరు లేదు చెప్పండి మేము కట్టుకున్నామని. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వేలాది ఇల్లు, ఇల్లు కాదక్క ఊర్లో నిర్మించారు. మనం బొమ్మిదొడ్లు లేవు చూడొచ్చు, గంటా ఊరు లేవు చూడొచ్చు, మీకు అందరికీ కూడా తెలుసు.
కాబట్టి మీరందరూ ఒకటే తెలియజేసుకోండి, రాబోయే ఎన్నికల్లో మన జయం, మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. మీరందరూ కూడా ఇలాగే సంతోషంగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం కలిగి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చెక్కులు అంద అందజేసుకున్న అంద తీసుకోబోతున్న మహిళా అందరికీ ఈ రోజు నుంచి నాలుగో విడత మీకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి రుణ విముక్తులు కాబోతున్నారు కాబట్టి మనం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ ఒక్క పథకమే కాదు, సుమారు ముప్పై సంక్షేమ పథకాల తరఫున ప్రతి ఇంటి బటన్ నొక్కితే నేరుగా మీ ఇంటికి మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేటట్టు చేసి ఎక్కడ పొరపచ్చాలు లేకుండా లంచాలు లేకుండా మీ అకౌంట్ దగ్గర డబ్బు చేరుతుంది. దీనిలో భాగంగానే ఇప్పుడు కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఈ ఎన్నికల తరువాత కనుమరుగైపోతున్న తెలుగుదేశం నాయకులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమో, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి కూడా ఇవే చివరి ఎన్నికలు. ఈ ఎన్నికలు ఖచ్చితంగా అతను బంపర్ మెజారిటీతో ఓడిపోతాడు. ఆయన వెంకటే వెంకటే గౌడ్ ఏమీ చేయలేడు. వెంకటే గౌడ్ మంచితనమే ఆయన గెలిపిస్తుంది. మా మిథున్ రెడ్డి గారు, రామచంద్ర గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశీర్వదించి పంపిస్తున్నారు కాబట్టి వారి గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఓటర్లందరిపైన ఉంది. కాబట్టి ఇంకా అమర్నాథ్ పేరు ఎందుకు చెప్తున్నానంటే మా ఎమ్మెల్యే గారు చెప్పలేరు. మాకు పక్కనే మా ఊరే, ఆయన చిన్నప్పటి నుండి తెలుసు, వాళ్ళ నాయన గారు మాకు తెలుసు. దౌర్జన్యాలకు దహనకాండలకు మారు పేరు. ప్రతి పనిలోన చిచ్చు పెట్టి ఒకరొకరికి కొట్లాడి పెట్టే తత్వం కలిగిన కుటుంబం అమర్నాథ్ గారి కుటుంబం. ఇప్పుడే మన బోస్ గారు చెప్పారు, గెలిచిన తర్వాత ఆయన ఎప్పుడూ సైకిల్ పై సైకిల్ గుర్తు పైన గెలిచి మంత్రి ఎప్పుడు కాదా. మా గుర్తు జగనన్న గుర్తు ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి పోయి ఫ్యాన్ గుర్తు పైన గెలిచి సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ మినిస్టర్ అయిన తర్వాత వీకోటకు వెళ్తే ఒక ఎస్సీ అబ్బాయి ఏమన్నా మేమంతా ఓట్లేసి గెలిపిస్తామంటే ఆయన అన్న మాటలు ఏం తెలిసినా, రే మీరు గ్రామసింహాలంటే మీరు కుక్కలు రా, కుక్కలు మా వెనకైతే వస్తుంటాయి కానీ మీకెక్కడ అధికారం, మమ్మల్ని మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఏమన్నాడు. మీరు గుర్తు పెట్టుకోండి. చిన్నప్పటి నుండి నేను తెలుసు ఆ ఊర్లో ఆ రోజు వారిపైన కంటెస్ట్ అదే కారణం. ఆ గ్రామంలో ఉన్న ఎస్సీ సందర్భుడు ఈ రోజు కూడా బాధ పెడుతున్నారు. ఆ రోజుల్లో నాగయ్య సిద్ధుగొండపల్లి నాగయ్య సర్పంచ్గా పెట్టి గెలిపించిన సత్తా నాకు ఆ రోజు కూడా వాళ్ళ ఊర్లో ఏజెంట్గా సిద్ధుగొండపల్లి నాగయ్య ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊర్లోకి ఎవరిని పోలేరు. ఎలక్షన్ రోజు ఎక్కడ లేని దౌర్జన్యం చేస్తారు ఈ రోజు కూడా. కానీ ఎదుర్కొన్నాం ఆ రోజు నుంచి. అదేవిధంగా ఆయన చంద్రబాబు నాయుడు కూడా దళితులుగా ఎవరన్నా పుట్టాలనుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఉంటే, ఇలాంటి వాళ్ళకి మనం ఇంకా ఓట్లు వేస్తున్నామంటే అంబేద్కర్ రాజ్యాంగం తరపు నుంచి మన ఓటు హక్కు నిజంగా విలువ లేకుండా చేసిన వాళ్ళు అవుతాం అమర్నాథ్ రెడ్డి గారిని ఓటు వేస్తే. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమర్నాథ్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించకపోతే మన మనుషులే కాదని చెప్తున్నాను. ఇక్కడ నిన్న మున్సిపల్ ఎలక్షన్ జరిగితే కూడా కర్ణాటక నుండి కర్ణాటక ముస్లిమ్స్ లేడీస్ తీసుకొచ్చేసి బుర్కాలు వేయించి గెలిపించుకున్నారు. వార్డు ఎలక్షన్ జరిగితే కూడా వాళ్ళ నైపుణ్యం అది. ఎందుకంటే నెక్కుందిలో కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఆ బూత్లో ఆ బాక్స్ బాయిలే వేస్తాడు ఈ అమర్నాథ్ రెడ్డి. వెధవ రామచంద్రారెడ్డి అంత మాట నీకు ఎక్కడ ధైర్యం వచ్చింది? నువ్వు రామచంద్రారెడ్డి గారు ఈ జిల్లాలో ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు వెన్నుపడిన తర్వాత ఎన్టీ రామారావు పీరియడ్లో కానీ చంద్రబాబు పీరియడ్లో కానీ ఈ జిల్లాలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ వైకాపా వచ్చిన తర్వాత కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ మామ కానీ బతికి బట్ట కట్టలేదు, వాళ్ళకి సీట్లు రాలేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు మాదే మెజారిటీ. రామచంద్రారెడ్డి మెజారిటీతో ఉంటున్నాడు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులున్నాయి కాబట్టి ఈ జిల్లాలు మూడు నాలుగు జిల్లాలు రాయలసీమ ఆయన తీసుకుంటే సర్కారు దృష్టికి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి నీకు మిథున్ రెడ్డి ఎంత కష్టపడుతున్నాడో తెలుసు. జగన్మోహన్ రెడ్డి కోసం నీకు ఇంత కష్టపడుతుంటే వాళ్ళపై నువ్వు పాపాలు రామచంద్ర రెడ్డి వెదర్ ఎట్లా నీకు ఆ లోన్ ఎట్లా వస్తుంది? వాచి పడేస్తాము, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కుప్పంలో ఓడించేస్తాము. కుప్పంలో కుప్పంలో నారా చంద్రబాబు నాయుడు ఓడించకపోతే మీ మనుషులే కాదు. ఇది రాసి పెట్టుకోండి. అమర్నాథ్ రెడ్డి లాంటి వెయ్యి మంది వచ్చినా నేను గెలిపిస్తాను, అమర్నాథ్ రెడ్డిని ఇక్కడ ఓడిస్తాను. ఇప్పుడే చెప్తున్నాను, నీ కుట్రలే కోరికలు భయపడే వ్యక్తులు ఎవరు రారు. ఆ రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విలువ చెప్తాను, ఎందుకంటే నేను ఆయన పొగడం లేదు. ఆ రోజు కాళహస్తిలో రెండు వేల పద్నాలుగులో పోయి మిథున్ రెడ్డిని అడిగాను, జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, ఏం లేదు జగన్ రెడ్డి గారు, చిన్న మాట వినండి, మీరు రైతులకు రుణమాఫీ చేస్తారని మన పార్టీ గెలుస్తాము. పాపం ఆయన నిజాయితీ పడు కాబట్టి, అలా నేను రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి నేను అబద్ధం చెప్పను, అంత డబ్బులు తీర్చలేను కాబట్టి ఆ రోజు నేను కొన్ని రోజులతో ఓడిపోయినాను, నేను సీఎం కాలేకుండా. అదే మిథున్ రెడ్డి గారు కూడా చిన్న పొరపాటు చేశాడు. రామదేవ్ అడుగుతున్నాడు, రే అమర్నాథ్ రెడ్డి కావదురా, వాళ్ళకు మనకు సంబంధించినారు కాదు, కుట్రలో కోరికలు వాళ్ళు తీసుకుంటే మనకే అన్యాయం చేస్తారా, ప్రజల దగ్గర మనకు చెడ్డ పేరు వస్తుంది అడుగుతున్నాడు రామచంద్ర. నాకు తెలుసు. ఈయన నాన్న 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 రామచంద్ర ఈసారి కానీ అమర్నాథ్ సీట్ ఇస్తాము, ఈయన ఈయన ఒప్పించినాడు, రామచంద్రాన్ని ఒప్పించింది ఈయన. ఆ పాపం ఏమంటే మనకు మన పార్టీలో గెలిచి ఆ పార్టీలో మినిస్ట్రీకి వెళ్ళి ఈ రోజు మా పైన అపార్థాలు వేస్తాడంటే రామచంద్రారెడ్డి ఈయన అమర్నాథరెడ్డి కానీ నారాయణ వాడి మాటలు లేవు. లోకేష్ మా వాడు కూడా మమ్మల్ని తిడతాడు. మేమెందుకు తిట్టించుకోవాలి?
మేము రాజాగా పరిపాలన చేస్తున్నాం, నిక్కచ్చిగా పరిపాలన చేస్తున్నాం. రామచంద్ర ఫ్యామిలీ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా దాన ధర్మాలు చేస్తున్నారు, పార్టీని కాపాడుతూ జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తడి చేస్తున్నారు. ఇలాంటి మహిళలు మీకు చెప్తున్నాను, అమర్నాథ్ రెడ్డి మాటలు ఎవరికైనా నమ్మకండి. ఆయన చుట్టూ చుట్టూ ఓడిపోయిన పలమనేరుకుండా మంచి పేరు వస్తుంది ఖచ్చితంగా. ఈ ఇప్పటి వరకు కూడా ఆయన పాపాలు అంటాడు, శివశక్తి మాట రేట్ లేదని. దరిద్రం అంటే చంద్రబాబు నాయుడు, నువ్వు విజయదేవి బ్రహ్మాండంగా జరుగుతా ఉంది. ఆ ఎన్నికలు మేము గెలిచినాం, మేము వల్లివేడు రాజ కృష్ణారెడ్డి కూడా మేము ప్రెసిడెంట్ చేస్తున్నాం. అలాంటి ఫ్యాక్టరీని మేము చిన్న ఉన్నాడు ఆ రోజు కూడా భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి గన్నెత్తుకుని పరిగెత్తుకుంటూ పోతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినాడు. తెలుగుదేశం లేరు కూడా లేరు. అలాంటి రోజులు మాకు తెలుసు. ఆ డైరీని మూపించి నువ్వు కాదా, నీ పాపాలు చుట్టుకోలేదా? కరువు కాలాల్లో మా ప్రాంతంలో ప్రతి ఇంటికి బీద వాళ్ళకు ఆవులకు లోన్లు ఇచ్చి ఈయన మిథున్ రెడ్డి గారు గవర్నమెంట్ గారు రేటు రేటు ఎక్కువ చేసి మా ప్రాంతంలో ఇస్తుంటే ఆ శివశక్తి డైరీని మూసి కామెంట్ చేస్తారు. నీకు షుగర్ ఫ్యాక్టరీ ఎవరు మూపించారు? చంద్రబాబు నాయుడు కదా. విజయ డైరీని మూపించింది చంద్రబాబు కదా. కానీ ఈ ప్రాంతంలో కుప్పంలో కూడా ఒక ఫ్యాక్టరీ పెట్టినప్పటికీ బాబు వస్తే ఒక్క ఇప్పటి వరకు ఒక ఉద్యోగం లేదా? అదే జగన్మోహన్ రెడ్డి నాలుగు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు ఇచ్చినారు, రెండు లక్షల యాభై వేలు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినారు, సుమారు నాలుగు లక్షల ఉద్యోగాలు అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి డబ్బు పెట్టే కెపాసిటీ ఎక్కడున్నది? నువ్వు అందరి పంచులు తిరుగుకుంటున్నావు. ఏ పంచులు పోతే ఏ పార్టీ నన్ను పొద్దుగా పెట్టుకుంటారో వాళ్ళ దగ్గర చేరాలనిపిస్తున్నావు. కానీ నీ ముఖాన్ని గురించి అందరికీ తెలుసు, నిన్నెవరూ రానేలేదు. ఢిల్లీకి పోతే కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం లేదు. వాళ్ళు ఊరిగా చెప్తున్నారంటే ప్రెస్ను మీడియాను ప్రెస్ను మీడియాను ప్రెస్ను మీడియాను తప్పులు చెప్పి అబద్ధాలు చెప్పి మీ తరఫున వాళ్ళు పబ్బం నడుపుతున్నారు. వాళ్ళకు ప్రజలు ఎవరు తోడుగా లేరు, నేరుగా లేరు, వాళ్ళకు ఓట్లు అయినా కూడా లేరు. వాళ్ళకు మీరు ఆ రెండు పత్రికలు మూడు పత్రికలు మాకు అగైనెస్ట్ రాస్తూనే ఉన్నాయి. కానీ నిజాలు రాయండి, ఇప్పటికన్నా నిజాలు రాయండి. కానీ జగన్మోహన్ ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పడం లేదు. నేను నిజమే మాట్లాడతాను, ఏమన్నా అయిపోయి అని నిజమే. అందరు నిజాలు ఎందుకు రాయరు? ఇంకొక ఇప్పుడు తయారైంది. మా పార్టీలో పుట్టి మా పార్టీలో పెరిగి వైఎస్ఆర్ పేరు చెప్పుకుంటూ ఏమై వైఎస్ఆర్ పేరు చెప్పుకుంటూ ఆమె వైఎస్ఆర్ షర్మిల అని చెప్పుకుంటాము. అదే నా నారా చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి చెప్పుకుంటుంది, ఆ కోడలు నారా అని చెప్పుకుంటుంది. మిగతా ఇందిరాగాంధీ కూడా గాంధీని ఎందుకు పెట్టుకుంది? ఆ మూడు పేరు గాంధీ ఫిరోజ్ గాంధీ కాబట్టి గాంధీని పెట్టుకుంది. వాళ్ళు సర్నేమ్ అట్లా వస్తుంది. ఈ వైఎస్ఆర్ మరి ఆడబిడ్డ ఇంట్లో పుట్టిన బిడ్డ ఎవరైనా ఇంట్లో అన్నకు తమ్ముడుకు నాయకు మంచి పేరు తేవాలంటారు. కానీ ఈయన శత్రువుగా తయారైతే మీరందరూ ఓట్లేస్తారా? షర్మిల మాట వింటారా? కాంగ్రెస్ ద్రోహం చేయండి వాళ్ళు కదా, చంద్రబాబు నాయుడు కుట్రదారుడు కదా. అలాంటి వాళ్ళ దగ్గర ఈ షర్మిల చేరిందంటే షర్మిల వాళ్ళ భర్త పేరు పెట్టుకోమని చెప్పు, ఇంకొకరి పేరు పెట్టుకోమని చెప్పండి. వయసు పేరు పెట్టుకుంటే పాపం పెట్టుకుంటాము కూడా. మీరు ఎవరిని వచ్చి ఎన్ని అడగండి, ఆ మొగుడి పేరు పెట్టుకోమని సర్నేము, ఈ ఇంటి పేరు పెట్టుకున్న తర్వాత ఆడబిడ్డలు ఎవరైనా ఆస్తులు ఎక్కువ కోరుకుంటారు, అది సహజం. ఏ మా నాయన ఆస్తి మా తాత మాకు కూడా కావాలంటారు. కానీ ఈమె ఏమడుగుతా ఉంది, బాగా అడుగుతా ఉంది రాజకీయంగా. రాజకీయంగా ఈ ముఖ్యమంత్రి తాము కూడా ముఖ్యమంత్రి కావాలా? నువ్వు పార్టీ పెట్టి గెలుచుకొస్తాము. జగనన్న పెట్టిన పార్టీ ఇది, జగనన్న సొంత పార్టీ. అతను పిచ్చి పెట్టుకుని ఎవరి దగ్గరికి పోలా. ఇన్ని ఇంతమంది రాజకీయ నాయకులందరూ జగన్మోహన్ పాఠాలు నేర్చుకోవాలి. సొంతంగా పార్టీ పెట్టుకుని సొంతంగా గెలిచి సొంతంగా మినిస్టర్ చేసుకునేసి సొంతంగా పరిపాలన చేసి ఆడవాళ్ళే నాకు ఆరాధ్య దైవం, మహిళలే నా కన్నతల్లులు, మహిళా మహిళలందరికీ సహాయం చేయాలి, ప్రతి మహిళ బాగుపడాలి, ప్రతి మహిళ నాయకురాలు కావాలి. యాభై పర్సెంట్ ఉద్యోగాలు మీకు ఇచ్చినాడు. ఏమ్మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత యాభై వేల పోస్టులు మీకు అందరికీ ఇచ్చినాడు రాజకీయంగా. ఆ విధంగా ఏ ముఖ్యమంత్రి చేయలేదే, అలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ మనం చూస్తామా? కాబట్టి మీకందరికీ మీకందరికీ పాదాభివందనం చేసుకుని తెలియజేసుకునేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఓట్లు వేయాలి. వెంకటేశ్వర గారు ముప్పై వేలు కాదు యాభై వేలు పైన ఈసారి మెజారిటీ గెలుస్తుంది. మీ కలవాలి అమర్నాథ్ రెడ్డి గారు అలాంటి వాళ్ళు తీసుకొచ్చి మనం వేయక్కర్లేదు ఓట్లు. నిజంగా పాపం పెట్టుకుంటే మనకు చంద్రబాబు వస్తే ఎదిరించండి, అమర్నాథ్ రెడ్డి వస్తే ఎదిరించండి, ఎవరు నిలబడినా పర్వాలేదు. మీరు మహిళా ముఖంలో మీరు కట్టుకుంటే, మీరు జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రి అంటే మనకందరికీ కూడా ఈ రాష్ట్రం అంతా, ఈ ప్రాంతం ముఖ్యంగా ఇప్పుడు అందరినీ నీళ్లు రామనాయుడు గారు, మిథున్ రెడ్డి గారు కలిసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి అందరినీ నీళ్లు తెస్తున్నారు మనకు. ఈ ఈ ఈ చిన్న పని కూడా చేయలేకున్నాడు చంద్రబాబు నాయుడు. ఈ ఈ మినిస్టర్ గారు ఒక ఫ్యాక్టరీ చేయలేకున్నాడు అమర్నాథ్ రెడ్డి. మీరు మా దగ్గరికి ఇచ్చే ఓట్లు ఎట్లా అవుతారు? మేము ఇంత అంతా వేరే కనపడుతున్నామా? దయచేసి మీరు ఓట్లు వేయించండి, ఆ నీళ్లు వస్తాయి. మాకు పునరులో కూడా ఐదు వేల కోట్లతో ఫ్యాక్టరీ వస్తుంది. ఈ ప్రాంతం అంతా కర్ణాటక దగ్గర వస్తుంది కాబట్టి ఈ ప్రాంతం అంతా బాగుపడుతుంది. పారిశ్రామికంగా నీటి వస్తుంది, తాగేదానికి సాగు చేసుకునే నీళ్లు వస్తాయి. ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుంది. అందుకోసం మనం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి చేస్తే నాకు నాలాంటి పోయినసారి నాకు మిథున్ రెడ్డి గారే అన్నగారు రామచంద్ర గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి నాకు టికెట్ ఇచ్చారు. నేను అప్పుడు ఒక రూపాయి ఖర్చు పెట్టినా, రెండోసారి కూడా నాకు టికెట్ ఇచ్చారు. నా దగ్గర ఇంతవరకు రూపాయలు తీసుకోవాలా? ఒకే మాట చెప్పినాడు మిథున్ రెడ్డి గురించి పొగడంలా, సార్ మీరు మీ కారు డీజిల్ పెట్టుకొని తిరుక్కోండి సార్, మీరు గెలిచిపోతున్నారు సార్. ఇంత ఇంత మహానుభావులు ఎవరో ఉంటారో చెప్పండి. నన్ను నాలో ఏముండదు, నేను వాళ్ళ దగ్గర ఒబీడియంట్గా ఉంటే తప్పితే నా దగ్గర ఆస్తిలా పాస్తిలా డబ్బులా ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు చేర్పిస్తున్నారు, ఎలాంటి వాళ్ళు నాయకులు చేస్తున్నారు. వెంకయ్య పెద్ద సాగుకారి కాదు. అలాంటి వాళ్ళు రెండోసారి మళ్ళీ మేము ఎమ్మెల్యే చేస్తున్నామంటే మనం ఒప్పుకోవాలి కదా. అలాగే భరత్ వచ్చాడు ఇప్పుడే మా పార్టీ పరిస్థితి సరే.
కాబోయే మంత్రి కూడా ఈయనే. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఛార్జ్ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, రామచంద్ర రెడ్డి మిథున్. మీ ఓటు వృధా కాకూడదు, మీ అమూల్యమైన ఓటు వృధా కాకూడదు. కాబట్టి మంచి వాళ్ళకి ఓట్లు వేయండి, ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించండి. రెండు ఒకటే కోరుతున్నా, మీరు ఆశీర్వదించి గెలిపిస్తారని మీకందరికీ పాదాలు చేసుకుని జై జగన్.
ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక రెండు విషయాలు చెప్పి, భోజనం టైం వస్తా ఉంది, ఒక ఐదు నిమిషాల్లో ఒక రెండే విషయాలు మీకు చెప్పి త్వరగా ముగించాలనుకుంటాను. మొదటి విషయం ఏమంటే, మీరందరూ కూడా ఎంతో కష్టపడి మీ జీవితాల్లో ఎంతో మీ పిల్లల్ని కానీ లేకపోతే మీ భర్తలను కానీ మీ కుటుంబాన్ని ఎంతో కష్టపడి ఈరోజు మీ కుటుంబాలు అన్ని కూడా పైకి వచ్చే విధంగా మీరు కష్టపడతా ఉన్నారు. మీకు మంచి ఏది చెడ్డేది, మీకన్నా మీకు ఇక్కడ ఉండే మహిళల కన్నా మంచి ఏది చెడ్డేది ఎవరు కూడా మీకన్నా మంచిగా తెలియదు. మంచితనం అంటే ఒకరిని మోసం చేయకుండా చెప్పిన మాట పైన నిలబడే వ్యక్తి మన జగనన్న. మీరు ఒకటే ఆలోచించుకోండి, ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం జగనన్న పాలన వచ్చింది. అంతకుముందు ఐదేళ్లు చంద్రబాబు నాయుడు పాలన ఉండింది. మన పక్కన నియోజకవర్గంలోనే ఆయన గెలిచి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఎన్ని ఇల్లులు ఇచ్చినారు పలమనేరులో? ఆయన చెప్పిన హామీలు ఏమైనాయి? వంద ఇల్లులు కూడా పలమనేరులో ఈయన పరిస్థితి పోయిన ప్రభుత్వంలో. ఈ రోజు ఒక్క పలమనేరు టౌన్ లోనే పదివేల ఇండ్లు ఈ రోజు మన జగనన్న వచ్చినాక ఇచ్చినారు. మీరు ఆ రోజు పరిస్థితి ఒక ఇల్లు తీసుకోవాలన్నా, ఒక పెన్షన్ తీసుకోవాలన్నా, లేకపోతే ఒక పని కావాలన్నా జన్మభూమి కమిటీల దగ్గర పోవాలి. ఇచ్చేది ప్రభుత్వ డబ్బు. మన చెప్పులు అరిగేటట్టు వాళ్ళు తిప్పించి తిప్పించి జనాన్ని హింసించి అయినా కూడా పథకాలు ఇరిగిన పరిస్థితి. పెన్షన్ ఉండే వాళ్ళ ఇంట్లోనే మూడు నాలుగు పెన్షన్లు. ఇదే విధంగా మొత్తము ప్రజల్ని హింసించినారు పోయిన ప్రభుత్వంలో. జన్మభూమి కమిటీ పేర్లలో మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. కానీ ఈ రోజు ఏంది పరిస్థితి? మనకు వాలంటీర్లు వచ్చినారు, సచివాలయం వచ్చింది, ఇంటింటికి ఈ రోజు మనకు అర్హత ఉంటే ఎవరు రికమెండేషన్ కూడా అవసరం లేదు. ఇది వరకు ఒక పెన్షన్ కావాలన్నా రికమెండేషన్ పోవాలి, ఒక పని కావాలంటే మండల ఆఫీస్ చుట్టూ తిరుక్కోవాలా. ఈ రోజు ఇన్ని కూడా ప్రభుత్వాన్ని కూడా అంతా కూడా పేద ప్రజల దగ్గరికి తీసుకొచ్చినారు. ఎమ్మెల్యే గారు చెప్పినారు, చంద్రబాబు నాయుడు హామీలు చూడండి, బంగారు రుణాలు మాఫీ చేస్తా అన్నారు. ఇక్కడ అందరూ కూడా డ్వాక్రాలో సభ్యులు, మీరు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అని చంద్రబాబు నాయుడు చెప్పినారు. అదే విధంగా రకరకాల హామీలు అన్ని కూడా ఇచ్చినారు. బంగారు రుణాలు అన్ని కూడా మీకు ఒకే రోజులో తోసేస్తానని చెప్పి చెప్పినారు. రైతు రుణమాఫీ అన్నారు. ఎక్కడన్నా ఒకరికి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని మీరే ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను ఈ రోజు చెప్తా ఉన్నాను. ఈ రోజు ఇంటింటికి చెయ్యని పనులకు ఎంతవరకన్నా హామీలు ఇవ్వచ్చు. ఈ రోజు తెలుగుదేశం నాయకులు వస్తారు, మీకు జగన్మోహన్ రెడ్డి ఇంత ఇస్తాడా, దానికి రెండింతలు వేసుకోండి, లేకపోతే ఇది ఇస్తాడా, దాన్ని ఇంత ఇస్తాను అంత ఇస్తానని చెప్తారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు పరిస్థితి రాకుండా మీరందరూ కూడా హుషారుగా ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. జగన్ అన్న లేడంటే మన పథకాలన్నీ కూడా ఆగిపోతాయనేది సత్యము, మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా ఈ రోజు సభాముఖంగా మీకు అందరు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ఐదేళ్లలో జగన్ అన్న వచ్చినాక మీరందరూ కూడా ఆలోచించుకోండి, చెప్పిన మాట ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఖచ్చితంగా అమలు పరిచినాడు. జగన్ అన్న చెప్పినటువన్నీ కూడా ఈ రోజు అమలు పరిచినారు. ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోండి. వచ్చే ఐదు సంవత్సరాలు రాజకీయాలు పక్కన పెట్టి మీరు ఆలోచించుకోండి, మంచి జరగాలంటే మనకు మళ్ళీ జగనన్న రావాలని చెప్పి కూడా ఈ రోజు మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు చేయలేని పని ఈ రోజు కుప్పంకు కాలువ పూర్తి చేసి నీళ్లు తీసుకుపోయే పరిస్థితి మన జగనన్న చేస్తా ఉన్నారు. నీళ్లు పుష్కలంగా వచ్చే విధంగా గాలేరు నగరి నుంచి పంపింగ్ ద్వారా తీసుకొచ్చి హంద్రీనవా తీసుకొచ్చి మనకు చిత్తూరు జిల్లాలో పూర్తిగా నీళ్లు వచ్చే విధంగా రాబో రోజుల్లో జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరీ కూడా ఇంకొకసారి చెప్తా ఉన్నాను, పథకాలు మనకు ఉండాలంటే ఖచ్చితంగా మన జగనన్న ఉండాలి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగనన్న రావాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పొద్దున్న నుంచి కూడా అన్ని పనులు పక్కన పెట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలు, నాయకులు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం.